హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం ఆరుద్ర రాత్రి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. యోగం విష్కంభం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. కరణం భవ ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక నిమిషం వరకు. తదుపరి బాలువ రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి మిథునం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.